బెదిరించడానికి ప్రయత్నిస్తున్నారని వాళ్ళు చెప్పారు. అంటే సభ సాక్షిగా ఆ సిద్ధం సభకి ప్రజలు సిద్ధంగా లేరని తేల్చి చెప్పేశారు ఈ ఇద్దరు దొంగలు. బాహుబలి ట్రైలర్ చూపించారు కానీ ఏకంగా పులకేసి సినిమా సభ చూపించే పరిస్థితికి వచ్చింది ఈ సైకో జగన్ ప్రభుత్వం. ఎవరన్నా సభ చూసారా? లైవ్లో వీడియో చూసారా? పాపం ముఖ్యమంత్రి గారు బాగా చెమట పట్టింది, కంగారు పడుతున్నాడు, తడబడుతున్నాడు, మనిషిలో భయం టెన్షన్ కనపడింది. దానికి కారణం తెలుగుదేశం జనసేన భారతీయ జనతా పార్టీ పొత్తు. ఈరోజు జగన్ ఎక్కడికి వెళ్ళినా ఉచ్చబోసే పరిస్థితి తీసుకొచ్చింది ఈ కూటమి. పదే పదే ఒక విషయం చెప్పాడు, చరిత్ర ఉన్నంత వరకు ఈ సైకో ఉంటాడంట. చరిత్రలో చరిత్రలో కాదు కదా, క్రిమినల్ రికార్డ్స్ ఉన్నంత వరకు జగన్ పేరు ఉంటుంది. చంచలగూడ జైలు గోడలపై జగన్ పేరు ఉంటుంది. క్విట్ ప్రోకో తెల్ల కాలర్ నేరస్తుడిగా చరిత్రలో జగన్ మిగిలిపోతాం ఖాయం. ఇంకొక డైలాగ్ కొట్టాడు, మాట ఇస్తే తగ్గేదే లేదంట. ఎన్నికల ముందర ఏం చెప్పాడు తల్లి? సంపూర్ణ మద్యపాన నిషేధం చేసిన తర్వాతనే మీ ఓట్లు అడుగుతా అన్నాడు. చేశాడా సంపూర్ణ మద్యపాన నిషేధం? వారంలో సిపిఎస్ రద్దు చేస్తా అన్నాడు. వారాలు వస్తున్నాయి పోతున్నాయి, సిపిఎస్ రద్దయిందా? నలభై ఐదు సంవత్సరాలు నిండిన ఎస్సీ ఎస్టీ బీసీ మైనారిటీ మహిళలకి పెన్షన్ ఇస్తా అన్నాడు. పెన్షన్ ఇచ్చాడా? ఇచ్చాడా? రెండు లక్షల ముప్పై వేల ప్రభుత్వ పోస్టులు భర్తీ చేస్తాడు. ప్రతి ఏడా ఆరు వేల ఐదు వందల కానిస్టేబుల్ పోస్టులు భర్తీ చేస్తాడు. ప్రతి సంవత్సరం జాబ్ క్యాలెండర్ అన్నాడు, మెగా డిఎస్సి అన్నాడు. ఇచ్చిన హామీ నిల